Welcome to my channel Rajitha Kitchen and Lifestyle. ఈరోజు చూపించే రెసిపీ చింత చిగురు కడ్డీ చేపల కూర. నాన్ వెజ్ తినే వాళ్ళకి అండ్ చేపలు తినే వాళ్ళకైతే చాలా ఇష్టంగా తింటారు. తయారు చేసుకోవడానికైతే ఇక్కడ నేను చేటాకు వరకు చింత చిగురిని తీసుకొని చాట్లోకి వేసి ఈ విధంగా పుల్లలు లేకుండా తయారు చేస్తున్నాను. పుల్లలు లేకుండా చేయాలి అంటే ఇక్కడ మనం చేయితో నలిస్తే సరిపోతుంది. ఈ విధంగా చేయితో నలవడం వల్ల పుల్లలన్నీ వేరవుతాయి. ఈ విధంగా పూర్తిగా తయారు చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. జనరల్గా అయితే చింత చిగురిని కడగరు, కానీ నేను ముందే కడిగేసి బట్టలో ఆరబెట్టిన తర్వాత చాట్లో వేసి నలుస్తున్నాను. ఇక్కడ ఈ చింత చిగురికి టూ ఆనియన్స్ అయితే సరిపోతాయి. అదేవిధంగా చేపలకు వచ్చేసి మన ఇష్టం అండి, ఎంత ఎన్ని వీలైతే అన్ని వేయొచ్చు. వీటిని గ్రిల్స్ మీద ఈ విధంగా కాల్చి చల్లారిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంటే మనకి కావాల్సిన సైజులో కట్ చేసుకొని ఇప్పుడు కర్రీని తయారు చేసుకోవడానికైతే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఏడు నుంచి ఎనిమిది చెంచాల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ అనేది వేడైన తర్వాత ముందుగా కట్ చేసిన ఆనియన్స్ని వేసి దూరగా వేయించాలి. అయితే ఆనియన్స్ ఇక్కడ ఎంత ఫ్రై అయితే కర్రీ అనేది అంత టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు వేయించి పెట్టుకున్న చేపలకి కొంచెం వాటర్ని యాడ్ చేసి అలా ఉంచి ఈ ఆనియన్స్కి వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని, పావు టీ స్పూన్ వరకు పసుపుని వేసి ప్లేట్ వేసి లో ఫ్లేమ్లోనే అలా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఈ చేపల్ని కడిగి ఒక ప్లేట్లోకి తీసుకొని మరొకసారి కొంచెం నూనెని వేసి వేయించితే కనుక స్మెల్ అనేది లేకుండా ఉంటుంది అండ్ పూర్తిగా కూడా ఫ్రై అవుతాయి. సో ఈ విధంగా
ఈ పీసెస్ని నూనెలో లో ఫ్లేమ్లోనే వేయించాలి. ఈ విధంగా వేయించడం వల్ల వాసన లేకుండా ఉంటాయి. అదేవిధంగా కూరకి యాడ్ చేసినప్పుడు కూడా తొందరగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఈ ఆనియన్స్కి ముందుగా వలిచిపెట్టిన చింత చిగురుని యాడ్ చేసి పూర్తిగా కలిసే విధంగా కలపాలి. అయితే ఇది కొంచెం పల్చగా ఉంటుంది కాబట్టి తొందరగా మాడిపోతుంది. అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసి ముందుగా వేయించి పెట్టిన ఫిష్ని కూడా యాడ్ చేసి పూర్తిగా కలిసే విధంగా కలపాలి. మనకి చూడడానికి చాలా అనిపిస్తుంది కానీ కర్రీ తయారయ్యేసరికి కొంచెంగా తయారవుతుంది. ఈ విధంగా పూర్తిగా ఫ్రై అయిన తర్వాత వన్ టీ స్పూన్ వరకు కారంని, వన్ టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ని యాడ్ చేసి పూర్తిగా ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన చింత చిగురు కడ్డీ చేపల కూర అనేది రెడీ.
పూర్తిగా తయారైన తర్వాత ఈ కలర్లోకి వస్తుంది. వన్ వీక్ వరకు నిల్వ ఉంటుందండి. ఇక్కడ మనం ఎక్కడ వాటర్ని యాడ్ చేయకుండా తయారు చేస్తున్నాము. అండ్ చింత చిగురులో ఉండే పులుపు వల్ల ఈ కర్రీ అనేది వన్ వీక్ వరకు నిల్వ ఉంటుంది. మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.